రేట్స్ అయితే 11 to 2000 దాకా ఉన్నాయి మన దగ్గర.
ఓకే అన్న.
ప్రీమియం క్లాత్, ప్రీమియం బ్రాండ్స్ అన్న.
ఓకే ఓకే
ఇక అన్న, ప్రతి ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్కటి చూపిస్తున్నా.
ఓకే.
ఇది వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి ప్రతి దాంట్లో, అందుకని ఒక్కొక్క బ్రాండ్లో ఏమేమి వచ్చినాయో అన్ని చూపిస్తున్నా.
ఒక్కసారి స్టోర్ విజిట్ అయితే అర్థమవుతుందండి మీకు కూడా.
ఆరామ్సే అన్న, ఆరామ్సే అంటే ఆరామ్సే అర్థమైపోతుంది.
హలో అన్న, మన స్టోర్ అడ్రస్ చెప్పండి అన్న.
హలో అన్న, మన స్టోర్ వచ్చేసి swag store అన్న. మన అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ ఉందన్న.
ఓకే
కమాన్ లోపలికి రాగానే 9th building, Sai Vijay towers అని ఉంటుంది, రైట్ సైడ్లో ఉంటుంది. దాని కిందనే మన swag store అని ఉంటుంది అన్న.
ఓకే అన్న.
షర్ట్స్ వచ్చినాయి అన్న. షర్ట్స్లో ప్రింట్, చెక్స్, ప్లెయిన్ అన్నీ వచ్చినాయి అన్న. వెరైటీస్ అన్ని బ్రాండ్స్ వచ్చినాయి.
ఓకే ఓకే అన్న.
ఇగో అన్న, ఈ బ్రాండ్లో వచ్చింది.
ఓకే అన్న.
ఇగో అన్న, బటన్ బ్రాండింగ్,
ఓకే ఓకే అన్న.
ఇగో అన్న లోగో.
ఓకే ఓకే అన్న.
ఇందులో అన్న ఓన్లీ 4 కలర్స్ వచ్చినాయి అన్న.
Only 4 colours అన్న.
Only 4 colours, small to XXL అన్న.
ఓకే అన్న.
ఇగో అన్న,
ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అనేవి?
ఇవి అన్న ఇందులో 11 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి అన్న.
11.
11 నుంచి 15 దాకా ఉన్నాయి.
ఓకే అన్న.
ప్రీమియం కలర్స్ అన్న. క్లాత్ కూడా చూసుకోనా, ప్యూర్ కాటన్.
ఓకే అన్న. ఫ్యాబ్రిక్ కూడా తీసుకోవచ్చు. ఓకే. ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న?
ఇక 4 కలర్స్ చెప్పిన కానీ 4 కలర్స్ యాజ్ it is ఉంటాయి.
ఓకే. ఏ సైజెస్ ఉన్నాయి?
కాటన్ అయితే డిఫరెంట్ ఉంటుంది అన్న.
ఓకే. ఏ సైజెస్ ఉన్నాయన్న?
స్మాల్ నుంచి XXL అన్న, స్మాల్ నుంచి XXL.
స్మాల్ టు XXL.
ఇగో అన్న, ఫార్మల్ చెక్స్,
ఓకే అన్న. ఓకే అన్న.
సింపుల్ నీట్గా ఉంటుంది ఈ బ్రాండ్లో.
ఓకే అన్న. ఓకే.
బటన్ బ్రాండింగ్ కూడా చూసుకోవచ్చు. ఫుల్ కాటన్ ఉంటుంది. ఇలా మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద నాకు అనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టచ్చు.
సూపర్ సూపర్. ఓకే అన్న.
ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, ఆల్ ఇండియా ఫెసిలిటీ కూడా చేస్తాము.
ఓకే ఓకే అన్న.
ఇంకోటి మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందన్న.
ఓకే
మార్నింగ్ 11:30 నుంచి నైట్ 9:30 వరకు చేయొచ్చు అన్న.
ఓకే అన్న. ఓకే అన్న.
All over India delivery కూడా చేస్తాము.
కస్టమర్కి ఏం ఇబ్బంది కాకుండా కాల్.
ఏం కాకుండా అన్న వీడియో కాల్ ఫెసిలిటీలో అయితే ఇంకా చాలా చూసుకోవచ్చు.
ఓకేనా. ఓకేనా.
ఏంటంటే వీడియోలు అన్నీ చూపించలేము కాబట్టి మినిమం ఏవేవి అయితే ఎక్కువ సెల్ అయితే అది చూపిస్తున్నాను.
ఓకే ఓకే. ఓకేనా.
ఇక అన్న ఇట్లా చెక్స్ కూడా వచ్చినాయి.
ఓకేనా.
ఇందులో కూడా సేమ్ అన్న, స్మాల్ నుంచి XXL వరకు ఉన్నాయన్న.
Small to XXL.
Small to XXL.
Okay
ఈ బ్రాండ్ అయితే తెలుసు కదన్న. ఇందులో కూడా చెక్స్ చాలా వచ్చినాయి.
ఓకే.
ఇగోనా ఇంకోటి ఈ బ్రాండ్ వచ్చిందన్న, హెవీ కాటన్లో వచ్చిందన్న.
Different different ఓకేనా. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అన్న.
అవునా, different different brands, different different cotton.
Heavy cotton.
Heavy cotton ఉన్న, లైట్ కాటన్ ఉంది, పేపర్ కాటన్ ఉంది, అన్నీ ఉన్నాయన్న.
ఓకే
ఇందులో 3 కలర్స్ వచ్చినాయి అన్న, 3 వేరియేషన్ చెక్స్ వచ్చినాయి అన్న.
ఓకే అన్న. Okay.
Small to XXL అన్న, Small to XXL అన్న.
Small to XXL. ఓకే అన్న. సూపర్ సూపర్.
ఇది అన్న ఇంకోటి అయితే ఇది తెలుసు కదన్న, ఇదైతే అందరికి తెలుసు ఇది.
ఓకే అన్న.
ఇగో అన్న బటన్ Branding చూసుకోన్న ఒకసారి.
Indian brand. ఓకే
ఇగోనా ఇది, ఇగో అన్న
ఓకే.
మన స్టోర్లో రెగ్యులర్ సేల్ కానీ?
ఇగో అన్న. రెగ్యులర్ అన్న, రెగ్యులర్ అంటే చాలా రెగ్యులర్.
ఓకే.
ఇట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్తో వచ్చింది.
ఓకే.
ఇగో అన్న, హైలైట్ ప్యాటర్న్ అన్న, నాకు చాలా ఇష్టం ఈ ప్యాటర్న్ అయితే.
ఓకే.
ఇగో అన్న.
ఓకే అన్న.
Only I love you.
Okay అన్న.
World wide shipping కూడా ఉంది అన్న. ఇంకోటి అన్న, ప్రింటెడ్ అన్న.
ఓకే.
చాలా అందరు ఇష్టపడేది ఈ బ్రాండ్లో ప్రింటెడ్ అన్న.
ఓకే.
ఇగో అన్న, మన దగ్గర ప్రింట్లో కూడా తీసుకొచ్చేసిన.
ఓకే అన్న.
కలెక్షన్స్ మొత్తం వచ్చినాయి. ఒకసారి మన స్టోర్కి విజిట్ అయిపోండి.
ఓకే.
ఇగో అన్న, ప్రతి ఒక్కొక్క బ్రాండ్లో ఒక్కొక్కటి చూపిస్తున్నా.
ఓకే.
ఇది వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి ప్రతి దాంట్లో, అందుకని ఒక్కొక్క బ్రాండ్లో ఏమేమి వచ్చినాయో అన్ని చూపిస్తున్నా.
ఒక్కసారి స్టోర్ విజిట్ అయితే అర్థమవుతుందండి మీకు కూడా.
ఆరామ్సే అన్న, ఆరామ్సే అంటే ఆరామ్సే అర్థమైపోతుంది.
ఓకే.
ఇగో అన్న, ఈ బ్రాండ్.
ఓకే, ప్రతి ఒక్క బ్రాండ్ చూపిస్తున్నానండి మీరు కూడా చూసుకోవచ్చు.
ప్రతి ఒక్క బ్రాండ్లో అన్న, ప్రతి ఒక్క బ్రాండ్లో స్మాల్ టు డబల్ ఎక్స్ఎల్ అన్న, small to double XL.
Okay, small to double XL, okay.
ఇగో అన్న.
ఓకే.
ఇలా మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు.
ఈ ప్రింటర్లో ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న?
ప్రింటెడ్లో అన్న 1100 నుంచి 2000 దాకా ఉన్నాయి అన్న.
Okay.
Premium cloth, premium brands అన్న.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు అండి, డిఫరెంట్ ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ చూడొచ్చు అన్న, ఇగో డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఇది.
ఓకే అన్న.
ఇప్పటిదాకా నీకు కాటన్ టైప్లో చూపించిన, ఇగో ఇవన్నీ సెల్ఫ్ డిజైన్ టైప్లో వస్తుంది అన్న.
ఓకే. ఓకే అన్న.
మన స్టోర్కి విజిట్ అయిపోతే చాలా కలెక్షన్ తీసుకొని వెళ్ళిపోతావు అన్న.
ఓకే.
సైజెస్ అయితే స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు, బిగ్ సైజెస్ కూడా వచ్చేసినాయి.
ఓకే.
బిగ్ సైజెస్ 5XL వరకు అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే అన్న.
ఇగో అన్న, ఇది ఇంకోటి ఈ బ్రాండ్.
ఓకే అన్న.
Heavy cloth.
Heavy cloth, different.
Popcorn type అన్న.
Popcorn type అన్న.
Popcorn type.
Okay అన్న.
Korean type.
ఏ ప్రైస్ నుంచి అన్న? ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అది?
అన్న?
ఏ ప్రైస్ నుంచి స్టార్ట్?
ఇందులో సేమ్ అన్న, రేట్స్ అయితే 11 to 2000 దాకా ఉన్నాయి మన దగ్గర.
సేమ్. ఓకే అన్న. పార్టీ వేర్కి, ఆఫీస్ వేర్కి, ఆఫీస్.
పార్టీ వేర్, క్యాజువల్, ఏదైనా ఫంక్షన్కి మన స్టోర్కి ఒక్కసారి వచ్చి విజిట్ అయిపోయి డైరెక్ట్ ఫంక్షన్కి వేసుకొని వెళ్ళిపోవచ్చు.
ఓకే. ఓకే అన్న.
ఇగో అన్న, ఇంకోటి ఈ కలెక్షన్ వచ్చిందన్న.
Okay. Sir, Okay అన్న, సర్టన్ టైప్ ఉంటుంది.
Formal plus party wear. Satin టైప్లా.
ఓకే.
ఇందులో కూడా స్మాల్ నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు అన్న.
Small to double XL.
Small to double XL.
Okay.
ఇందులో మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు.
ఓకే అన్న.
ఆల్ ఇండియా డెలివరీ కూడా చేస్తాము.
ఓకే.
మన దాంట్లో వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఓకే.
ఇగో అన్న, బటన్ బ్రాండింగ్ చూసుకో ఒకసారి. ఇగో బ్రాండింగ్ చూపు. ఇగో అన్న, ఇగో అన్న.
ఓకే అన్న. Super super, okay.
ఖాళీ షర్ట్లని ఎన్ని మోడల్స్ ఉన్నాయి. ఖాళీ నువ్వు దసరాకు వచ్చి ఫిదా అయిపోవాలి మన దగ్గర.
ఓకే అన్న.
అట్లాంటి కలెక్షన్ వచ్చింది మన దగ్గర.
ఓకే.
ఇగో అన్న.
Super super super, okay.
ఇగో అన్న, ఇంకోటి ఈ బ్రాండ్ వచ్చిందన్న.
బాక్స్ పీస్ అన్నవి?
బాక్స్ పీస్ అన్న ఇవి.
ఓకే.
ఇగో అన్న, ఈ బ్రాండ్లో.
ఓకే.
ఇగో బ్రాండ్ చెప్పి.
ఓకే.
ఇగో బటన్ బ్రాండింగ్.
ఓకే.
ఇగో లోగో ఇట్లా వస్తుంది.
ఓకే అన్న.
ఇగో ఇందులో 5 కలర్స్ అన్న.
దీనిలో ఎన్ని కలర్స్ ఉన్నాయి? 5 కలర్స్ అన్న.
5 colours, small to XXL అన్న.
Okay.
White,
Okay, plain.
plain white, navy blue.
Okay.
ఇగో అన్న వైన్ కలర్.
ఓకే.
ఇగో అన్న, ఇంకా లెనిన్ ప్యాటర్న్స్ కూడా వచ్చినాయి అన్న.
ఓకే, లెనిన్లో కూడా వచ్చాయన్న?
లెనిన్లో కూడా వచ్చినాయి అన్న.
ఓకే.
ఇక అన్న, ఈ బ్రాండ్లో లెనిన్లో వచ్చినాయి, ప్యూర్ లెనిన్లో
ఓకే, చూసుకోవచ్చు మీరు కూడా, ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు, ఒకసారి cloth చూసుకోవచ్చు.
with self design, button branding with logo,
Okay. Okay. Okay.
perfect tagging.
Okay అన్న.
ఇందులో స్మాల్ నుంచి XXL వరకు అన్న.
Small to double XL.
Small to XXL.
Okay.
Only light colours అన్న.
ఓకే.
ఇక అన్న, ఈ కలర్ చాలా బాగుంటుంది అన్న ఇది.
ఓకే, చూసుకోవచ్చు మీరు కూడా క్లాత్ చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు ఒకసారి.
ఇందులో మీకు ఏం నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు.
ఓకే, ఇలా ఈ ఓకే.
ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివరీ చేస్తాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మనది. మన Video call facility timing వచ్చేసి మార్నింగ్ 11:30 నుంచి నైట్ 9:30 వరకు అన్న.
Okay. ఓకే.
ఇక అన్న, ఇంకోటి ఇది ఐరన్ Less అన్న.
Okay.
ఇది rough and Tough use చేసుకోవచ్చు.
Iron less. ఓకే.
ఇగో అన్న brand with button branding.
Okay. Okay.
ఇగో అన్న,
Super super. ఓకేనా.
రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. లైట్ కలర్స్ ఇందులో కూడా. ఇలా ఓన్లీ 5 కలర్స్ అన్న.
ఓకే. ఓకేనా.
ఇగో అన్న బ్లాక్.
ఓకే, బ్లాక్లో. ఓకేనా.
ఇగో అన్న
ఓకేనా.
యాష్.
ఇవి ఏం ప్రైస్ అన్న?
సేమ్ అన్న, ఇలా 1100 నుంచి 2000 దాకా ఉన్నాయి అన్న. ఇలా కూడా బాక్స్ పీస్లో ఉన్నాయి ఇవి కూడా.
ఓకేనా. బాక్స్ పీస్ అన్న ఇవన్నీ? ఓకే.
ఇగో అన్న, ఇక హాఫ్ హ్యాండ్స్ వచ్చినాయి అన్న
హాఫ్ ఎంత అన్న? ఓకే.
ఈ బ్రాండ్లో.
ఓకే, సేమ్ మీరు వేసుకున్నట్టు ఉంటాయా ఇవి?
సేమ్ ఫిట్టింగ్ అన్న, perfect fitting with perfect branding.
Okay. Okay.
Small నుంచి XXL వరకు అన్న, 3XL, sorry 3XL వరకు.
Small to double X, 3XL. Okay.
Perfect fitting.
ఓకేనా. హాఫ్ ఎంతలో ఏం ప్రైస్ అన్న ఇవి?
హాఫ్ హ్యాండ్స్లో అన్న 11 నుంచి స్టార్టింగ్, Same price.
ఇవి కూడా సేమ్ ప్రైస్. ఓకేనా.
చాలా decent colours, decent prints.
Okay. Okay.
ఇగోనా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ప్రతి దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఓకే అన్న.
ఇందులో మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్స్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టచ్చు.
ఓకే అన్న.
లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది మనది.
ఓకే.
ఇగోనా, నేను వేసుకుంది సేమ్ ఇది మోడల్.
సేమ్ అన్న. ఓకే.
ఇగోనా, ఫిట్టింగ్ చూసుకోనా.
ఫిట్టింగ్ చూసుకోవచ్చు అన్న ఒకసారి.
Fitting, branding.
Okay.
ఇగోనా branding.
Okay.
ఇగోనా.
ఓకే అన్న.
పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది అన్న.
ఓకే. దీనిలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయన్న?
ఇందులో మొత్తం 9 ఆర్టికల్స్ అన్న.
ఓకే.
9 వేరియేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అన్న. 9 ఆర్టికల్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ అన్న.
డిఫరెంట్ డిఫరెంట్. ఓకేనా.